Hello guys, welcome back to the channel. ఈరోజు అయితే బాగా Trending అవుతున్న ఈ గోరింటాకు హెయిర్ మాస్క్ అయితే ప్రిపేర్ చేద్దాం. టు బీ ఫ్రాంక్, చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా గోరింటాకు అందరూ చెప్పేవారు కదా, సో గోరింటాకు మాస్క్ ట్రై చేస్తానంటే అమ్మ హెయిర్ ఎర్రగా అయిపోతుంది, అసలు సెట్ అవ్వదు అనేసరికి భయపడిపోయా. బట్ ఓకే, ప్రజెంట్ అయితే ఇంట్లోనే ఉంటున్నాను కదా, ఇన్ కేస్ ఎర్రగా అయిపోతే అయిపోయి కొన్ని డేస్కి నార్మల్ అవుతుంది కదా అన్నట్టు ట్రై చేసా. సో ఇది మాకు బ్యాక్ యార్డ్లో గోరింటాకు చెట్టు అయితే ఉంది. బేసిక్గా నాకు లోపల నుంచి కూడా అంగుద్ది, బట్ ఏంటంటే బయటకు వస్తే కొంచెం స్ట్రెస్లెస్గా కట్ చేసుకోవచ్చు, లైక్ ఏంటంటే తెంపచ్చు కదా అని చెప్పేసి ఇంకా నేను బయటకు వచ్చేసి కెమెరా దూరంగా ఒక కొబ్బరి చిప్ప దగ్గర కొబ్బరి చిప్పని ట్రైపాడ్లో యూజ్ చేసుకుని అయితే మొత్తం కావాల్సినంత తీసుకున్నాను. బేసిక్గా అమ్మకి నాకు అన్నట్టు గిన్నె నిండా తీసుకున్నా, లేదంటే హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు అన్నట్టు ఇంత గిన్నె నిండా అయితే తీసుకున్నాను. సో ఓన్లీ గోరింటాకే కాదు, ఫ్రిజ్జీ అని చెప్పాను కదా, సో అందుకే మందారం ఆకులు అండ్ మెంతులు కూడా నేను యాడ్ చేద్దాం అనుకున్నా. సో అయితే ఫస్ట్ గోరింటాకు బాగా మట్టి పట్టింది. సో విలేజ్ కదా, ట్రాక్టర్స్ ఇవన్నీ వెళ్తూ ఉంటాయి. సో వాటి వల్ల చెట్టు మొత్తం కూడా చాలా మట్టి పట్టేసింది. అమ్మ క్లీన్ చేయొద్దన్నారు కానీ చూసారా కంగారులు ఇవి కూడా తెంపేశాను. నేను క్లీన్ చేయొద్దన్నారు కానీ చాలా ఎక్కువ డస్ట్ అయితే ఉండింది. సో అందుకే వీటిని అయితే నేను క్లీన్ చేసా, త్రీ టైమ్స్ క్లీన్ చేసా. చూడండి ఎంత మురికి వచ్చిందో. సో అందుకే ఆల్రెడీ బ్రెయిన్లో I mean sorry బుర్రలో చాలా మట్టి ఉంది, ఇది కూడా పెట్టామంటే ఇంకా మొత్తానికి పోతుంది అని చెప్పేసి ఫస్ట్ ఓన్లీ నేను గోరింటాకు విత్ లెమన్ అయితే చేస్తున్నా. ఎందుకంటే మొత్తం మనం హెయిర్కి యూజ్ చేయకపోయినా ఇది ఉంటే హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు అని చెప్పేసి అన్నట్టుగా ఫస్ట్ కొంచెం ఓన్లీ గోరింటాకుని ఆడేసా, మిక్సీ పట్టా. నెక్స్ట్ వచ్చి నైట్ నానబెట్టిన మెంతులు అండ్ ప్లస్ మందారం ఆకులు ఉన్నాయి కదా, ఇవి కూడా మిక్సీ చేసుకున్నా. సో కొంచెం గోరింటాకుని సైడ్ చేసి అవి అండ్ ఈ పెరుగుని నిమ్మకాయలో కలిపా, కొంచెం పులుస్తుంది కదా, సో హెయిర్లో ఏదైనా డాండ్రఫ్ ఉంటే పోతుంది అన్నట్టు. సో మొత్తం గోరింటాకు ప్లస్ ఈ మందారం మెంతులు పేస్ట్ అండ్ ఈ పెరుగు మూడు అయితే మిక్స్ చేశాను. సో వీటి వల్ల మన హెయిర్ స్ట్రెంత్గా ఉండడమే కాకుండా స్మూత్గా కూడా ఉంటుంది, లైక్ మనకి ఫ్రిజీనెస్ నుంచి తగ్గుతుందన్నమాట. సో ఆల్రెడీ ముందు నేను ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ గోరింటాకు బయటకు తీసాను కదా, అందుకే నేను మళ్ళీ కొంచెం గోరింటాకు వేసాను. సో నేను వేసుకున్నది లైట్ కలర్ టీ షర్ట్ అని చెప్పి గుర్తొచ్చి మళ్ళీ వెళ్ళి డార్క్ కలర్ వేసుకున్నా. లైట్ కలర్ టీ షర్ట్తో ఈ గోరింటాకు మాస్క్ పెట్టుకున్నానంటే అది రెడ్ అయిపోతుంది, హెయిర్ రెడ్గా అవుతుంది లేదో తెలియదు కానీ ఈ light colour T shirts or dresses అనేవి డార్క్ కలర్లో అయిపోతాయి. ఇంకొకటి ఏంటంటే ఈ హెయిర్ మాస్క్స్ ఏదైనా అప్లై చేసుకున్నప్పుడు ఆల్రెడీ హెడ్ బాత్ చేసిన హెయిర్ మీద అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం హెయిర్ మాస్క్ ఏదైనా అప్లై చేసుకున్నాక షాంపూ పెట్టుకోము. సో ఇప్పుడు ఆయిలీ హెయిర్ మీద ఇలాంటి ఒక హెయిర్ మాస్క్ పెట్టుకుని షాంపూ పెట్టుకోకుండా బాత్ చేస్తే చాలా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. సో అందుకే నేను ఫ్రైడే హెడ్ బాత్ చేశాను. సో సాటర్డే ఈ మాస్క్ అనేది అప్లై చేసుకున్నా. సో సండే నేను షాంపూ వాష్ చేసుకుంటా, అప్పుడు హెయిర్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ త్రీ డేస్ కొంచెం చాలా ఇబ్బంది నాకు కూడా నిజం చెప్పాలంటే, త్రీ డేస్ లైన్గా హెడ్ బాత్ చేయాలి అంటే. But once in a week ఇలా చేస్తే హెయిర్కి మంచిది కదా అన్నట్టు మొత్తం అప్లై చేసుకున్నా. సో ఫైనల్లీ ఒక త్రీ అవర్స్ తర్వాత నేనైతే హెడ్ బాత్ చేసేసా. అండ్ హెయిర్ ఫ్రిజీ అవ్వకుండా నేను ఆ మైక్రోఫైబర్ టవల్ కూడా యూజ్ చేస్తున్నా. సో ఫైనల్లీ ఇలా ఉంది. బట్ చెప్పాను కదా, మనం షాంపూ పెట్టుకోం కాబట్టి చాలా దుమ్ము దుమ్ము లైక్ ఆకులది అంతా కూడా ఉంటుంది కదా పౌడర్ టైప్, అదంతా పోదనమాట. ఈ టవల్ మా మమ్మీ అప్పటికీ చెప్పింది, డార్క్ కలర్ టవల్ పెట్టుకో ఎర్రగా అయిపోతుంది అని. లేదు అని చెప్పి మనం వినం కదా, సో ఆ లైట్ కలర్ కాస్త గోరింటాకు వచ్చేసి ఆరెంజ్ కలర్లో అయిపోయింది. సో మొత్తానికి హెయిర్ అయితే రెడ్గా అవ్వలేదు, కొంచెం రీఫ్రెషింగ్ అయితే ఉంది. సో ఇది మనం వీక్లీ వన్స్ ట్రై చేస్తే కొంచెం నిజంగానే ఫ్రిజీ ఫ్రీ అవుతుంది అని అయితే నాకు అనిపిస్తుంది. సో మీకు ఏమైనా ఖాళీ ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఏమైంది.
See you next video.